నెల్లుండు ఏమైతుంది మరి పుట్టు పెడతలేరు అంటాం పిల్లలు

మా పేరు నాది బలవంతపూరు మా గ్రామం బలవంతపూరు మా కొడుకు రజనీకాంత్ నా పేరు వరభ వాళ్ళ తల్లినే రజనీకాంత్ వల్ల తల్లినే మాట్లాడుతున్నా ఇట్లా సారం సారంపల్లి మైబూబుకు పైసలు కట్టొచ్చినాము ఫస్ట్ లక్ష యాభై వేలు కట్టినాము మళ్ళా మా కోడలి కమ్మలు ఇటు అన్ని కుదెట్టి పోయేటప్పుడు కూడా ఖచ్చితంగా కావాలి ఇది అదనంటే ఇట్లా సజ్జర్ అన్నా వద్దు నా కొడుకును పంపియ చెయ్య అంటే కూడా ఖచ్చితంగా పంపించాలమ్మా అమౌంట్ వేస్ట్ పోతే నేను రూపాయి కూడా ఇయ్య అంటుండు నేను ఊరు పెద్ద మనసులను దూలికపోయి కూడా బాండ్ పేపర్ రాపిచ్చుకొచ్చిన రాపించుకొచ్చినాక కూడా నేనేమో ఇది కాదమ్మా పోయి ఉట్టిగానే రెస్ట్ తీసుకోమని అంటున్నా గోలీలు తీసుకుపోయి రెస్ట్ తీసుకోమని అంటున్నా ఆ రెస్ట్ కూడా వద్దన్న నా కొడుకు ఇ ఉండని మూడు నెలల తర్వాత అదే పైసలు మీద మూడు నెలల తర్వాత ఏమన్నా అమౌంట్ కావాలన్నా కానీ నేను పట్టి పంపిస్తా అన్నా కానీ ఒప్పుకోలేదు ఒక్కొక్కడికి పంపించి రెస్ట్ రెస్ట్ అని చెప్పి రెస్ట్ లేదట తెల్లారి నుంచి పనికి పంపించిండట నా కొడుకుకి ఏమని చెప్పిండు రస్య పంపిస్తున్నా కజకిస్తాన్ కాదు రసియా పంపిస్తున్నా అని పోయి కజకిస్తాన్లో పెట్టిండు స్టీల్ పిక్చర్ అని మా కొడుకు పెట్టుకుంటే స్టీల్ పిక్చర్ కాదు సెంట్రింగ్ పని అని అరవై కిలోల డెబ్బై కిలోల సలాకం ఓపించుడు పెట్టిరట ఆ సజ్జర వరకల కుట్లకి వెళ్ళి రక్తమచ్చుడు పెట్టే వరకల నా నుంచి కాదమ్మ నేను చేయలేకపోతున్నా బాగా అవస్థ అవుతుంది అమ్మ అన్నాడు అది ఏంటి పచ్చి నీళ్ళ కూర బబ్బెలు గిట్ట వండే వరకు మరి కొడ్డుకు కుడ్డు ఇన్ఫెక్షన్ అయ్యి మనకి శ్రీమత్తుడు కూడా పెట్టింది రక్తం పోయి ఇక వరకు మా ఐ బొబ్బు మరి అన్నగిట్ల అవుతుందట మా కొడుకు పరిస్థితి మరి రప్పించే ప్రయత్నం చేయాలంటే రెస్ట్ తీసుకోవాల రెండేళ్ళు గోలీలు పంపి అమ్మా గోళీలు పంపిస్తారు ఎన్నేళ్ళు రెస్ట్ తీసుకొని పనిపోతాడు అని అంటుండు ఆ సాలరకు పుణ్యం ఉంటుంది నా కొడుకు గిట్లా అప్పుడు పుట్టాడు అప్పుల మీద ఇంత బండో బిండో కొనుక్కొని భక్తము అన్నట్టుగా ఏదో ఆశ కామని నేను పంపించినట్టు అయింది ఇక కష్టాలలో ఉన్నాము మా ఆయన కూడా చనిపోయిండు ఏదో సాయం ఉండేది కట్టినా కాడి కన్నా అసలు పైసలు అన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు పిల్లలు ఒక బాబు ఒక కొడుకు ఒక బిడ్డ ఏదో వచ్చే ప్రయత్నం అన్న అందరి దయ వల్ల జిరాచ్చతట్టు చూడుని జరసారు మీకు దండం పెడుతున్నా తట్టు చూడు మా పరిస్థితి బాగాలేదు మళ్ళీ డెబ్బై ఐదు వేలు కట్టినాకనే అక్కడికి వెళ్ళి ఇటు మా కొడుకును పంపిస్తారు ఈడ రెండు లక్షల వేలు కట్టినామే మీరే గవర్నమెంట్ ఏమన్నా సాయం శ్రద్ధ చేయరు సారు జ్వరం మాయబూబ్ దగ్గరికి వెళ్ళతట్టు సాయం చేయి జరమి దయ చేసి దండం పెడతా గిసు లేని వాళ్ళంతర శ్రేత్త తీసుకోరు సారు ఏజెంట్ కి రెండు లక్షల పదివేలు ఇచ్చినాం ఇప్పుడు అడికి డెబ్బై ఐదు వేలు కట్టమంటున్నాడు లేదు ఏం లేదు నేను రూపాయి కూడా నా దగ్గర లేవు నేను గట్టా మీరు ఏ పోలీస్ మీరు ఏ ఏజెంట్కి కి చేసుకుంటారో ఏ పోలీసు వాళ్ళకి చెత్తారో ఏస్తారో మీరు ఏడు చేసుకున్నా నన్ను ఎవరు ఏం చేయలేరు అని మాట్లాడుతాం మైబూబు అయిన పేరు సారం పెళ్లి వాళ్ళ కొడుకొచ్చి కూడా అరవై వేలు ఇంటికి ఇంటికి వచ్చి తీసుకొని వేయం మైబూబ్ కొడుకు కూడా ఇప్పుడు ఏమంటురంటే నా కొడుకు ఫోన్ చేయద్దు అన్న మరి నా కొడుకుకి బాధలలో ఉన్నాడంటే మా కొడుకుకు వాయిస్ రికార్డ్ పెట్టి మీ అమ్మ నాకు ఫోన్ చేయొద్దు గల్లత్ గల్లత్ చేసి పారెత్తుందట అందరికి ఫోన్లు చేస్తుందట పోలీస్ వాళ్ళ దగ్గర తిరుగుతుందట ఏ పోలీసు వాళ్ళు నన్ను ఏం చేయలేరు ఏ మినిస్టర్ నన్ను ఏం చేయలేదు ఆ పైసలు కూడా నన్ను రూపాయి కూడా అడగద్దు మీ అమ్మ నాకు ఫోనే చేయొద్దు ఏదన్నా ఉంటే నేను నీకు మెసేజ్ పెడతా ఫోన్ రికార్డ్ మెసేజ్ పెడతా ఆ మెసేజ్ మీ అమ్మకు పెట్టి వినిపి మీ భార్యకు పెడతావా మీ అమ్మకు పెడతావా వినిపి కానీ నాకు ఎవరి నుంచి నా కొడుకు ఫోన్ రావద్దు నాకు ఫోన్ రావద్దని అంటుండు